నమస్కారం, SG9 న్యూస్కు స్వాగతం. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం స్థానికంగా సర్పంచ్ ముత్యాల శైలజ మరియు పంచాయతీ సెక్రటరీ కె లక్ష్మీనాథ్ ఆధ్వర్యంలో గ్రామ ప్రజలకు ఎటువంటి నీటి కొరత లేకుండా పలు చోట్ల మరమ్మతులు చేయించి ప్రజల యొక్క దాహార్తిని మరియు గ్రామ అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్న కె లక్ష్మీనాథ్, ఎటువంటి సమస్యలనైనా నాకు తెలియపరచండి, వెంటనే స్పందించి తగిన నివారణ చర్యలు చేపడతానని కె లక్ష్మీనాథ్ తెలిపారు. గ్రామంలో నీటి కొరత మరియు వీధి లైట్లు, మురికి కాలువల సమస్యలు ఉంటే వెంటనే నాకు తెలియపరచండి అని పంచాయతీ సెక్రటరీ కె లక్ష్మీనాథ్ తెలిపారు.